మీరు ఈ పులిహోర తినే కార్యక్రమంలో ఉన్నట్టు అనిపిస్తుంది. 16 రూపాయలు కుంభాల లింగన్న యాదవ్ గారి పాట రెండవసారి. బొబ్బలి యాకన్న గారి పాట 2100 రూపాయలు. యాకన్న గారి పాట 2701 రూపాయలు రెండవసారి. మరి అమ్మవారి రెండవ రోజు ఉన్నటువంటి అమ్మవారి చీరను 2701 రూపాయలు బొబ్బలి యాకన్న గారు కైవసం చేసుకోవడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంతసేపు సైలెంట్ కూకున్నారు కానీ కొంచెం రెండు చేతులు లేపి చప్పట్లు కొట్టండి. అందరికీ ఏం ఇబ్బంది ఏం లేదు. చప్పట్లు కొట్టకపోతే దేవుడు క్షమించడు. ప్రసాదం తినేటోళ్ళు కూడా చప్పట్లు కొట్టాలి, మీరు గుర్తుపెట్టుకోండి. అంతే నిష్ఠగా ఇక్కడ మన అమ్మవారిని 11 రోజులు పూజించు నిత్య పూజలు చేస్తూ అమ్మవారిని ఆనందభరితం చేయడానికి మన వంతుగా కృషి చేసిన పాలపల్లి యశ్వంత్ గారు, అలాగే సిద్ధు ఫ్రమ్ శ్రీకాకుళం, వారిద్దరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ కమిటీ తరపు నుండి కూడా. పెద్దలు చూడండి, గంధం కలర్ అన్నపూర్ణాదేవి అవతారం, కంట్రోల్ బియ్యం సన్న బియ్యం 516 రూపాయలు ఒకటవసారి. టాటా AIG senior advisor Shyamsundar Reddy గారు, నేను జూనియర్ అడ్వైజర్, మీరు అలాగే చూడండి. చెమ్ముల నవీన్ రెడ్డి గారి పాట 2016 రూపాయలు రాస్తారు ప్రశాంతంగా. పెన్ను కాపీ అక్కిరెడ్డి వెంకరెడ్డి గారికి ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. తప్పు లేదు సార్, లేదు. రాసుకోండి, రెండవ రోజు చీరని రాసుకోండి. పాతూరి శ్యామసుందర్ రెడ్డి గారు రెండవసారి. మరి అన్నపూర్ణాదేవి అవతారంలో ఉన్నటువంటి చీరను 3016 రూపాయలకు పాతూరి శ్యామసుందర్ రెడ్డి గారు గెలుచుకోవడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వేలం పాటలో పాల్గొకున్నా కానీ రెండు చేతులు ఎత్తి చప్పట్లతో వారిని శ్యామసుందర్ రెడ్డి గారు. నాలుగవ రోజు కాత్యాయని దేవి అవతారంలో ఉన్నటువంటి అమ్మవారి చీర 516 కమిటీ వారి పాట రూపాయలు 2 రూపాయలు. చిలకమారి శ్రీని గారి పాట 2116. రెడ్డి గారు పైడిపల్లి వారి పాట 2516 రూపాయలు. 2516 వంగ వెంకటరెడ్డి గారి పాట. పొన్నాల ఆదిరెడ్డి గారి పాట 3016 రూపాయలు రెండవసారి. మరి నాలుగవ రోజు కాత్యాయని దేవి అవతారంలో ఉన్నటువంటి అమ్మవారి అవతారంలో ఉన్నటువంటి కాత్యాయని దేవి అవతారంలో ఉన్నటువంటి చీరను 3016 రూపాయలకు పొన్నాల ఆదిరెడ్డి గారు ఏపూరు వాస్తవ్యులు కైవసం చేసుకోవడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు వారి కుటుంబ సభ్యులకు.